పాటూరు సీడు, పాటూరు సీడు, పాటూరు సీడు. మాకు రావాల్సిన డబ్బులు, మాకు రావాల్సిన డబ్బులు, రైతులకు న్యాయం జరగాలి. రైతులకు రావాల్సిన డబ్బులు, రైతులకు రావాల్సిన డబ్బులు. పాటూరు సీడు, పాటూరు సీడు, పాటూరు సీడు, పాటూరు సీడు జరగాలి.
పాటూరు సీడ్ కంపెనీ నేను ఆర్గనైజర్ని. ఈ కంపెనీ వాళ్ళు నాకు రెండు కోట్ల చేంజ్కు కోటి చేంజ్ ఇవ్వడం జరిగింది. ఇంకా డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు సుమారుగా నాకు రావాల్సి ఉంది. సుమారుగా నేను పెట్టించిన ఏరియా మొక్కజొన్న, male female paddy, O P paddy ఇవన్నీ కలిసి సుమారుగా మూడు నుంచి నాలుగు వందల ఎకరాలు ఉంటుంది. దీనికి గాను జనగాం డిస్టిక్, పెద్దపల్లి డిస్టిక్ ప్లస్ కరీంనగర్ డిస్టిక్లో ఇవ్వడం జరిగింది. సీడ్ ఇచ్చిన టైంలో క్యాష్ అండ్ క్యారీ మాట్లాడడం జరిగింది. క్యాష్ అండ్ క్యారీ కొంత ఇచ్చిండు, ఇంకా కొంత మిగతా ఇవ్వాల్సి ఉన్న దానికి రేపు మాపు అనేది చాలా ఇబ్బంది పెడతాండు. ఈ రైతులు అసలు మొన్నరా కూడా నా చెప్పడం జరిగింది, చెప్తే వాళ్ళు ఆగడం జరిగింది. ఇక నిన్న మన నుంచి వీళ్ళు ఆగలేదు. నా ఇంట్లో నుంచి బయటకి అసలు నీకు ఇచ్చేది లేదా అనే అటువంటి ఆలోచన వాళ్ళు వచ్చి నన్ను ఈ ప్లాంట్ కాడికి ఈ రోజు పొద్దున పొద్దున నాలుగు గంటలకు నా ఇంటి మీదకి వచ్చి నన్ను వీళ్ళందరూ తీసుకొస్తే నేను తప్పని పరిస్థితిలో ఇక్కడ తీసుకురావాల్సి వచ్చింది.
ఏం చేస్తారు?
చేస్తామంటే ఎనభై మంది రైతులు ఉంటారు.
ఎంతమంది రైతులు ఎంత?
ఇంకా నాకు రావాల్సిన పేమెంట్ డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు పేమెంట్ రావాలి. ఆ పేమెంట్ ఏదైతే ఉందో వచ్చేది అది ఇచ్చేంత వరకు శాంతియుతంగా మేము నిరసన తెలపడానికి ఈరోజు ఇక్కడ టెంట్ వేసుకొని వంట వార్పు ప్రోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. మహిపాల్ రెడ్డి.
మండలం. నా పేరు మాధవ శంకన్న. సుద్దపల్లి మైపాల్ రెడ్డి నాయర్కి వచ్చిండు. వచ్చి మన ప్లాటూరి సీడు మంచిగా వండుతుంది సార్లు వచ్చిరా రమ్మన్నాలే. నేను పోయినా. పోయినాక అయితే విత్తనం మంచిదిరా పెట్టు.
మైపాల్ రెడ్డి చెప్పాడు. చెప్పినాక నేను లోకల్ ఇత్తనం పెట్టుకుంటే సీడ్ నాకు వద్దంటే పెట్టు మా ఏం కావాలి బతిలాడిన వాళ్ళే నేను పెట్టినా. పెట్టినాక అయితే ఏమైంది అంటే మనకు ఏమైనా గ్యారంటీ గ్యారంటీ ఉందా అని అడిగిన. అడిగితే వరి కోత కోత మిషన్ ఫ్రీ, ఇత్తనం కాస్ట్ ఫ్రీ, మనకు పద్నాలుగు క్వింటాల పద్నాలుగు క్వింటాలు వస్తుంది ఇది ఇత్తనం, మంచిగా ఉంటుంది పెట్టరా అన్న వల్ల అయితే నేను మునా పట్టుకున్న భూమి అది పెట్టినా. పెట్టినాక నాకు యాభై వేలు పెట్టుబడికి ఇచ్చిండు. ఆ యాభై వేలు పెట్టుబడికి ఏం సరిపోలే. నా భార్య పిస్తల తరచు బ్యాంకులో కూడా పెట్టి తెచ్చుకున్నా. తెచ్చుకొని మండించుకుంటే తీసుకపోయారు. ఇవరకు ఒక్క రూపాయి సుధా నాకు ఇయ్యలే ఆ ఇత్తనం పైసలు. ఎప్పుడు అడిగినా కానీ రేపు ఎల్లుండి యావలు ఎల్లుండి ఇదే వాయిదా జరుపుకుంటూ వచ్చింది. వచ్చినాక ఇట్లా ఇట్లా మళ్ళా నెల రెండు నెలలు మూడు నెలలు అని జరుపుకుంటూ వచ్చి లాస్ట్ వరకు ఎనిమిది నెలలు గడిచింది. ఎనిమిది నెలలు గడిచినా పైసలు ఇవ్వంటే ఇచ్చులేదు. ఇవాళ మేము అందరం దాడి చేసినాం. ఆయన పొద్దున మబ్బులో పోయి పోతే నా పైసలు రాలేదు, మీరు అందరు రారు ప్లాంట్ కాడికి పోదాం అన్నారు. మేము అందరం ప్లాంట్ కాడికి వచ్చినాం. వచ్చి ఆయన మేము తీసుకొని వచ్చినాం. ఆయన ఆల్రెడీ వచ్చిన పన్నెండు ఒకటి అవుతుంది సుమారు. ఆయన సుబ్బారావు రెడ్డి సారు ఏమన్నాడంటే ఫోన్ చేస్తే నేను పేపర్ రాసిస్తాను మీకు అని మాట్లాడాడు. అప్పటి కాంచాలి ఈ వరకు సుధా మా ఫోన్ రెస్పాన్స్ లేదు. సుబ్బారెడ్డి ఫోన్ రెస్పాన్స్ లేదు, మేము ఇస్తామని లేదు, ఏం లేదు. మేము ఆకలికి అంగవస్తున్నాం ఇక్కడ.
పేపర్ రాసిస్తాడు.
మేము పేపర్ రాసిస్తా అన్నాడు. పేపర్ రాసిస్తా అని సోమ్ మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి పేపర్ రాసిస్తాను ఇవరకు సోమ్ పేపర్ లేదు, మళ్ళీ ఫోన్ రెస్పాన్స్ లేదు. నా భార్య పుత్తల తాడు అన్ని నేను పెట్టుకున్నా, పెట్టువాడికి ఒక్క రూపాయి ఇవ్వడం లేదు. ఈ మా అది ప్లాటూర్ కంపెనీ ఇది మేము పెట్టిన ఇత్తనం అది కాంటా కాంటాగానే నగదు పైసలు ఇస్తాం, నగదు పైసలు ఇచ్చి వాటిని తీసుకుపోతాం అని చెప్పారు.
కాంటగానే
నమ్మి పెట్టినా నమ్మి పెట్టినందుకు రూపాయి ఇచ్చడం లేదు మాకు. ఒక ఆటన పైసలు చూడవరకు మాకు ఇయ్యలే. నమ్మి మమ్ బోరేసి ఆయనతో నమ్మించి బోరేసి ఆయనతో లోడ్ చేసుకొని తీసుకొని పేరు అట్లు ఇవో స్థితి. పోనీ నా బిడ్డ పెళ్లి చేసిన రూపాయి లేదు నా చేతిలో, దండం పెడతాను కానీ పైసలు ఇచ్చలేదు. సంపత్ సార్ చూద్దాం కాలు మొక్కుతానన్నా, దండం పెడతా సార్ అన్న, అయినా కానీ మమ్మల్ని పట్టించుకుని లేదు, పైసలు ఇచ్చలేదు. వస్తాయి వస్తాయి తీయరాదు అని జబ చేసి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ కలిసి లేదు మాకు ఆయన. ఇది
రైతుల కనిపిస్తుంది.
నా పేరు బాలకృష్ణ, మాది అక్రాజపల్లి విలేజ్, తరిగొప్పుల మండల్, జనగాం డిస్ట్రిక్ట్. పోయిన సంవత్సరం నవంబర్ టెన్ ఇదే పదో తారీఖు మహిపాల్ రెడ్డి వాళ్ళ ఆర్గనైజర్ పాటూరి ఆర్గనైజర్ సంపత్ రెడ్డిని ఇట్లా తీసుకొని మా విలేజ్కి వచ్చారు. మేము ఆల్రెడీ మేము గవర్నమెంట్ సీడ్ వేద్దామని చెప్తున్నాం. లోకల్ వడ్లు వేసుకొని తీసుకున్నామంటే లేదు, ఇది హైబ్రిడ్, దిగుబడి ఎక్కువ వస్తుంది, పదకొండు క్వింటాలు పన్నెండు క్వింటాలు వస్తుంది, మేము ప- పదకొండు వేలన్నర కట్టిస్తామని చెప్పిండు. ఎకరానికి క్వింటాల్కు ప- పదకొండు వేలన్నర కట్టిస్తా అని చెప్పిండు. సరే అని చెప్పినాం, వేసినాం. ఆ, వాళ్ళు కూడా వచ్చిర్రు. టైం టు టైం పెట్టుబడి కూడా మాతో ఎక్కువనే పెట్టించిల్లు. సీడ్ వేసుకపోయేటప్పుడు డబ్బులు ఇస్తామని చెప్పిళ్ళు. వడ్లు వేసుకపోయేటప్పుడు మేము మా ఏప్రిల్ ముప్పై తారీఖు కాంట పెట్టినాం. కాంట పెట్టినాక తీసుకుపోయేటప్పుడు నెల రోజులకు డబ్బులు ఇస్తామని చెప్పిళ్ళు. సరే అన్నాం. నెల రోజులకు తర్వాత ఇక ఎటువంటి రెస్పాన్స్ లేదు. మహిపాల్ రెడ్డిని అడిగినాం. అడిగితే వస్తే వస్తే అన్నాడు. ఇట్లే జరిపినాం. జరిపినాక ఒక లక్ష రూపాయలు కొట్టిల్లు. ఫస్ట్ లక్ష రూపాయలు కొట్టిల్లు. మిగతా అమౌంట్ లెక్కలు చేయలేదు. ఇంతవరకు మాకు అమౌంట్ కూడా ఇవ్వలేదు. మాకు ఇంకో లక్ష రూపాయల దాకా రావాలి.
మాట్లాడుతుంది. ఇప్పుడు మహిపాల్ రెడ్డిని అడిగితే ఆయన ఇస్తాం, రేపు ఇస్తాం, ఆపిస్తాం, దసరాకి ఇస్తాం, దీపావళికి ఇస్తాం అని ఇన్ని రోజుల నుంచే ఆపిండు. ఇప్పుడు ఇక ఓపిక నశించి మన ఇంటికి వచ్చి పొద్దున్నే అంటే నాకు కూడా ప్లాంట్ వాళ్ళు ఇవ్వలేదు, ఇక్కడికే విధానం చేద్దామంటే ఇక్కడికే వచ్చింది. ఎకరానికి పద్నాలుగు క్వింటాలు ఈల్డింగ్ అవుతుందని చెప్పారు. పద్నాలుగు క్వింటాల ఈల్డింగ్, పదకొండు వేలన్నర క్యాష్. బాండ్ మా దగ్గర కూడా ఉంది, చూపించమని చూపిస్తాం. మహిపాల్ రెడ్డి, సంపత్ గారు ఇద్దరు కలిసి ఆర్గనైజర్, ఈ సూపర్వైజర్ కంపెనీ నుండి ఇద్దరు వచ్చి బాండ్ రాసిచ్చారు. బాండ్ కూడా ఉంది మా దగ్గర. ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది కాంట పెట్టి, ఇంతవరకు డబ్బులు లేదు. లక్ష రూపాయలు ఇచ్చి ఇంకా లక్ష రూపాయలు రావాలి మాకు.
తరిగొప్పుల మండలం, అక్కరాజుపల్లి. నా పేరు గుల్సుల రామరాజు. అన్న ఇక ఏం చేయాలంటే మా ఊరైనా పట్టుకొని మా విలేజ్కి వచ్చిండు. అంటే ఇది ఈ మాటూరు పాటూరు సీడు బాగా పండుతుంది, పద్నాలుగు క్వింటలు వస్తుంది, మీరు పెట్టుర్రు అని చెప్పిండు. చెప్పగానే సరిగా నమ్మకంతో మేము పెట్టినాం. కాండగానే మీకు ఎంబడే తెల్లారే మీకు పైసలు ఇస్తామని చెప్పిండు. చెప్పగానే అందులో టోటల్గా ఫిఫ్టీ పర్సెంట్ బెరుకులే, బెరుకులు తీయనీకే బొచ్చడి పైసలు అయినాయి అందులో. ఇక పెట్టుబడి అంటే ఇక పంట చుట్టూ తిరుగుడు రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి మందులు కొట్టిస్తాడు, పిండి పంపిస్తాడు, టూ మచ్ పైసలు అయిపోయినాయి. ఇక ఇప్పటి వరకు ఒక thirty five thirty percent forty percent amount వచ్చేసింది. మిగతా ఇంకా మాకు సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ రావాలి. ఈయన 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 అన్నతోటి మాట్లాడుతా అంటే, ఆర్గనైజర్తో మాట్లాడుతా అంటే ఇక రేపు వచ్చి అన్న మాపు వచ్చే వాళ్ళు ఇస్తలేరు కంపెనీ అది ఇది అంటే కూడా గో ఈయన ఇంటికి పోయి కూడా ఈయన ఇష్టం వచ్చినట్టు కూడా నేను తిట్టినా. అరే మాకు కూడా పిల్లల పిల్లలు రే, మాకు ఇబ్బందులు ఉంటాయి, మేము వ్యవసాయం చేసుకుంటే బతకటోని, ఇంకా నువ్వన్న అటు ఇటు తిరిగి నువ్వు బతకనవచ్చు కానీ మాకు సంబంధం లేదు, పైసలు లేదంటే ఎప్పటికీ నెలలు కొద్దిగా అర్పించాడు. ఇక ఇక మేము బాగా మొన్న ఒకసారి ఇంటి మీద పోయి ఆగానే అన్న డేట్ చెప్తానే ఇక నా మీద మీకు నమ్మకం లేదు కదా, తీసుకుపోయి అదే ప్లాంట్ కాడికి పోయి మాట్లాడదామని చెప్తాం.
నేను తినే ఆయన తినే పెట్టుకుంటాం.
వాళ్ళు ఎవరు లేరు, సంప సార్ అనే వ్యక్తి రాలేదు, ఈడున్నా ఆడున్నా అని చెప్తుండు. ఇక అందుకే మేమేం చేసినామంటే ఇక టెంట్ వేసుకొని ఈయనే శాంతియుతంగా నిరసన. కాకపోతే డబ్బులు వచ్చేదాకా మేము ఎన్ని రోజులన్నా కానీ ఈయనే వండుకుంటాం, ఈయనే తింటాం, గేటు ముందే ఉంటాం, ఈయనే వండుకుంటాం.
Plant office.